నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, రెగ్యులర్గా మనం నేను ఒక క్వశ్చన్ సందేహం అడగడం, మీరు ఆన్సర్ చెప్పడం అట్లా అయిపోతుంది. ఈరోజు నేనేమనుకుంటున్నా అంటే మీలాంటి పెద్దవాళ్ళు నిత్యం అసలు ఏం పనులు చేస్తూ ఉంటారు, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసుకుంటే మాలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నామా. అందుకే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నామా మా కోసం.
ఏం కావాలి మీకు?
అసలు మీరు నిత్యం అంటే లేవటం దగ్గర నుంచి దినచర్య ఎలా ఉంటుంది?
దినచర్య. దినచర్య అన్నదమ్మా సందర్భాన్ని బట్టి మారుతుంది. చదువుకునే రోజుల్లో ఒకలా ఉంటుంది, బాధ్యతలు లేవుగా.
అవును,
అందులోనూ పరీక్షల రోజుల్లో వేరేలా ఉంటుంది, సెలవుల్లో వేరేలాగా ఉంటుంది, పెళ్ళయి పిల్లలు బాధ్యత వచ్చినప్పుడు వేరేలాగా ఉంటుంది, బాధ్యతలు తీరాక వేరేలాగా ఉంటుంది.
వేరేలా ఉంటుంది. అవును,
అంతే కదా.
అంతే.
ఇప్పుడు నాకు పెద్ద బాధ్యతలు లేవు గనక ఇంకా దీంట్లో పెద్ద మార్పు ఉంటుందని నేను అనుకోను. ఇంకా మా ఇంకా మారడానికి అవకాశం కూడా లేదు.
అవును.
అది ఇప్పుడున్న దినచర్య అంటే నాలుగున్నర ఆ ప్రాంతాల్లో వేస్తానమ్మా.
ఓకే.
అంతకుముందు చేయలేదు ఆ పని. ఎందుకంటే చంటి పిల్లలు, ఇంట్లో చూసుకోవాల్సిన వాళ్ళు, రాయాల్సినవి, చదవాల్సినవి, రేపు కాలేజీలో సబ్మిట్ చేయాల్సినవి, ఇలాంటివి చాలా ఉండేవి.
అవును.
అవన్నీ రాత్రి ఒంటి గంట దాకా చూసుకున్నాక నాలుగున్నరకు లేవడం అన్నది ఇక మళ్ళీ వెళ్ళి క్లాస్లో పాఠం చెప్పే బదులు ఆవలించాల్సి ఉంటుంది.
అవును. <laughs>
అందువల్ల ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు గనక నాలుగున్నరకు లేస్తాను.
ఓకే.
ఐదు గంటలకల్లా నాకు ఆన్లైన్ క్లాస్ మొదలవుతుందమ్మా. నేనేం చెప్పను, వింటాను.
ఓకే.
ఎందుకంటే సాయంకాలం నేను నేర్పించినటువంటి లలితా సహస్రనామం ఏదైతే ఉందో, లలితా రహస్యనామ సహస్రం, దాన్ని అందరూ అదొక ఫ్యాషన్గా, ఒక మోజుగా, ఒక స్టైల్గా మేము కూడా లలిత చేస్తున్నామని చెప్పడం కోసం చదువుతున్నారు.
ఓకే.
కానీ కనీసం ఒక పాతిక ముప్పై సార్లు ఒక పారాయణలో అమ్మవారిని తిడతారు పొరపాట్లు చదువు. కొన్ని తప్పులు పర్వాలేదు, కానీ కొన్ని తప్పులు అయితే భయంకరమైన దోషాలు ఉన్నాయి.
ఓకే.
అందుకని అవన్నీ సరిచేస్తూ నేను నేర్పించాను.
ఓకే.
యూట్యూబ్ లైవ్లోనే నేర్పించా ట్వంటీ ఎయిట్ డేస్.
అయితే అట్లా తప్పు చదివితే దోషం వస్తుందమ్మా?
దోషమే కాదమ్మా. అసలు ఎందుకు ప్రార్థన చేస్తున్నారమ్మా మీరు?
మంచి జ అవును.
పొగుడుతున్నారు కదా. పొగిడే బదులు నిన్ను పొగిడితే నువ్వు నాకేదన్నా అనుకూలంగా ఉంటావు, తిడితే
అవును. శత్రుత్వం ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది.
అమ్మవారిని దురాచార అంటే కోపం రాదా ఆవిడికి? దురాచార సమన్వయాన్ని కలిపి చదవాలి కదా. ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
దురాచార అని పిలిచి అమ్మ నా నా నాకు దయచూడు అంటే దయచూస్తుంది ఆవిడ. నిన్ను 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 దయచూడడమే పెద్ద దురాచారం అంటుంది
<laughs> ఓకే. అవును.
కదా. అందుకని ప్రతి అక్షరం అక్షరం ఎవ్రీ ఫోన్ ధ్వని ఎలా ఉచ్చరించాలో ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజుకు గంట చొప్పున నేర్పించా.
హ్మ్. ఓకే.
ఈ నేర్చుకున్న వాళ్ళు ఏం నేర్చుకున్నారో నాకేం తెలుసు, నేను నేర్పించాను. కానీ నా ఎదురుగా కూర్చొని ఇద్దరికే నే కరెక్ట్ చేశాను.
అవును.
మిగిలిన వాళ్ళ సంగతి ఎట్లా?
హ్మ్.
పొద్దున ఫైవ్ ఓ క్లాక్కి అంతకుముందే ఉంది ఒక నిత్యపారాయణ అనే ఒక సమూహం, రోజు అన్ని స్తోత్రాలు చేస్తారు.
హ్మ్. ఓకే.
దాంట్లో వీళ్ళు చేరి రోజుకొక్కళ్ళు చదువుతారు.
ఆహా!
చదివితే మిగిలిన వాళ్ళందరూ వింటారు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు చదివే దాంట్లో తప్పు ఉంటే నేను సరిచేస్తాను.
ఓకే.
ఆ విధంగా చాలామంది పర్ఫెక్ట్గా చదివే వాళ్ళు తయారయ్యారు.
హ్మ్.
అరగంట పడుతుంది, అది ఐదున్నర దాకా లలితా సహస్రనామం, ఆ తర్వాత సౌందర్యలహరి చదువుతారు.
హ్మ్. ఓకే.
నేను <clears throat> వింటూ దేవుడి దగ్గర సర్దుకుంటూ ఒత్తులేసుకుని దీపానికి ఏర్పాటు చేసి అలంకారం చేసి ఇట్లాంటి పనులు చేసుకుంటూ వింటా.
హ్మ్. హ్మ్. ఓకే.
సరిగ్గా ఆరు గంటలకి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఆపేస్తారంతా.
హ్మ్.
ఆపేసి ఆరు గంటలకు అందరం కలిసి కూర్చొని ప్రార్థన చేసుకుంటాం ఆన్లైన్.
ఓకే.
సిక్స్ ఫిఫ్టీన్కి అయిపోతుంది.
హ్మ్.
సిక్స్ ఫిఫ్టీన్ తర్వాత కొంచెం సేపు ఒక fifteen minutes or twenty minutes మా గురువుగారి మార్గం ఏదైతే ఉందో, మా గురువుగారి మార్గం అయితే ఈ ఈ నిత్య జీవితంలో యోగాన్ని ఎలా అనుష్ఠానం చేయాలి, మన రొటీన్ ఎలా ఉండాలి, మన దినచర్య ఎట్లా ఉండాలి, మన ప్రవర్తన ఎట్లా ఉండాలి
హ్మ్. హ్మ్. ఓకే.
ఐడియల్గా ఉండడానికి, అవి చెప్పినవి ఉన్నాయి. అవి కాసేపు ప్రస్తావిస్తా. ఆరున్నర ఆరున్నర ఆరు ముప్పై ఐదు అవుతుంది.
హ్మ్.
ఇంకప్పుడు వాళ్ళు వేరే స్తోత్రాలు కొన్ని చదువు, విష్ణు సహస్రనామం అని అదని ఇదని చాలా స్తోత్రాలు చదువుతారు up to seven o'clock.
Okay.
అది వింటూ టీ పెట్టుకుంటా.
హుహు.
సెవెన్ కల్లా అది అయిపోతుంది. టీ తాగుతూ ఒక్కసారి హెడ్లైన్స్ చూస్తారు.
ఆ!
అంటే ప్రపంచం ఏమైందో తెలియాలి కదా, నేను కూడా ప్రపంచంలో ఒక భాగం.
అవును. బాగా.
అందుకని సెవెన్ ఫైవ్ అయ్యేటప్పటికల్లా ఎస్విబిసి పెట్టుకుంటాం, రామాయణం చాలా శ్రద్ధగా వింటా
హ్మ్. ఓకే.
అవుతుంది. ఈ ఎనిమిది తర్వాత నా మిగిలిన పూజ ఇత్యాదుల పనులు చాలా ఉంటాయి.
హ్మ్.
తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పూజ వంట అన్నీ పూర్తయిపోతాయి. బయటికి ఏదన్నా వెళ్ళాలంటే తొమ్మిదిన్నరకు భోజనం చేసేస్తా, లేదంటే కొంచెం సేపు ఆగి ఈ కాసేపట్లో నా మొక్కలను ఒకసారి పలకరించుకుని దానికి ఏమన్నా సంస్కరించాల్సి ఉంటే సంస్కరించి వాటికి సేవ చేయాల్సింది ఏమన్నా ఉంటే చేసుకుని పది పదిన్నర లోపల నాకు భోజనం.
హ్మ్.
అంటే కొంచెం వేరియేషన్ ఇక్కడే నాకు, బయటికి వెళ్ళాలా ఇంట్లో ఉంటానా దాన్ని బట్టి పదిన్నర కల్లా నా పని అయిపోతుంది.
ఓకే. హ్మ్.
పదిన్నర నుంచి నాలుగు గంటల దాకా ఫ్రీ.
ఓకే.
అంటే బయట చదువుకోవడం, రాయడం, నేను ఆర్టికల్స్ రాసుకుంటాను కదా, అవి రాసుకోవడం కానీ మాట్లాడడం కానీ, లేదా వేరే పనులు ఎన్నో చాలా ఉంటాయి కదా, ఇవన్నీ చేసుకుని నాలుగున్నర కల్లా మళ్ళీ నేను జూమ్లో కూర్చుంటాను, రామాయణం చెప్తా.
హ్మ్. ఓకే. అవునమ్మా. హుహు.
నాలుగున్నర నుంచి ఐదు బావు, ఐదు పదిహేను కదా, నలభై నిమిషాలు ఫ్రీ జూమ్. నేనేం పే చేయలేదు, ఫ్రీ జూమే వాడుకుంటా.
హ్మ్. ఓకే.
నలభై నిమిషాలే కదా, four thirty to five ten.
అవును. హ్మ్.
ఎప్పుడన్నా మళ్ళీ రీజాయిన్ అయ్యి ఇంకో పది నిమిషాలు అంతే అయిపోయి మళ్ళీ కాస్త టీ తాగి సిక్స్ టు సిక్స్ ఫిఫ్టీన్ మా ప్రేయర్
హుహు. ఓకే.
అయ్యాక సిక్స్ థర్టీకి మళ్ళీ కూర్చుని కొంతకాలం సౌందర్యలహరి చెప్పాను, కొంతకాలం లలితా సహస్రనామం నేర్పించాను.
హ్మ్. ఓకే.
ప్రస్తుతం కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంది, ఎందుకంటే మా ఇల్లు ఇబ్బంది, నాలుగు రోడ్ల కూడల్లో ఉంటుంది కార్నర్లో. ఈ ఊరేగింపులు అవి మాకు చాలా డిస్టర్బెన్స్, అస్సలు అవ్వట్లేదని ఆపాను.
ఆహా! ఓకే.
ఇక మళ్ళీ మొదలు పెట్టుకుని ఇంక అయిపోయింది కదా, మళ్ళీ అవి మొదలు పెట్టేస్తాను ఆరున్నర కల్లా ఆ జూమ్లోనే క్లాస్.
ఇంకా అయిపోయిందమ్మా, స్టార్ట్ చేసుకోవచ్చు. హ్మ్. ఎంతమంది ఉంటారమ్మా?
యాక్చువల్గా రామాయణానికి జాయిన్ అయిన వాళ్ళు ఎనభై మంది, కానీ వాళ్ళు కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు ఆఫ్టర్ కరోనా తర్వాత కొన్ని రకాలు, తర్వాత జాబ్స్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓహ్! ఆహా! ఓకే.
వాళ్ళకి మాత్రం నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసి నేను ఇక్కడ వీడియోలో చెప్పేది నా ఫోన్లో ఆడియో చేస్తాను, ఆడియో రికార్డ్ అందరూ వింటారు.
హ్మ్. రికార్డెడ్ అమ్మా? ఓకే. ఆహా!
వాళ్ళు ఎక్కడున్నా ఆడియో వినొచ్చు కదా, లేదా తర్వాత అయినా వినొచ్చు.
అవును. అవును.
జూమ్ అయితే మనకి డైరెక్ట్గా వినడమే వీలవుతుంది.
ఉండాలి. ఆ!
ఈ సిక్స్ థర్టీ దానికి అవేం చేయను, ఇది ఇది ఒక్కటే వాళ్ళకి మేము ఒక ఆఫీసులకి ఇబ్బందిగా ఉంది, అప్పుడు కరోనా టైంలో మాకు ఇబ్బంది లేదు కనుక విన్నాము, ఇప్పుడు మాకు ఎట్లా మాకు రామాయణం మీద ఆ మమకారం పోలేదు అంటే అది మందరం చెప్తాను, వాసుదాస్ గారిది, అదెవరు పెద్దగా చెప్పింది కాదు.
హ్మ్. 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 ఓకే.
వాల్మీకి రామాయణానికి యథాతథమైనటువంటి అనువాదం, పద్యాల్లో చాలా అందంగా అనువాదం చేసి మనకి ఎక్కడన్నా అనుమానాలు ఉంటాయేమో వ్యాఖ్యానం కూడా చేశారు ఆయన.
హ్మ్. ఆహా!
అంచేత అది ఈ six thirty to seven thirty ఒకదాని తర్వాత ఒకటి రకరకాల క్లాసులు తీసుకుంటూ ఉంటా. ఈ మధ్యకాలంలో చాలా బ్రేక్ అయింది, ఎందుకంటే ఈ గొడవలు కొన్ని, తర్వాత నేను ఏదన్నా ఊళ్ళకి వెళ్ళడం, నేను తిరుగుతూనే ఉంటాను, దానివల్ల అలా వెళ్ళినప్పుడు మాత్రం ఇక్కడ బ్రేక్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
ఇక సెవెన్ థర్టీకి అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇంకా నా పని ఏముందమ్మా, రాసుకోవడమో చదువుకోవడమో, కబుర్లు చెప్ప కబుర్లు చెప్పడానికి కూడా ఎవరు లేరు ఇప్పుడు, ఎవరన్నా పిల్లలు వస్తేనే తప్ప.
ఎవ్వరు లేరు. హ్మ్.
ఈ రొటీన్ ఉంటుంది.
ఓకే. అయితే ఎక్కువగా ఏ గ్రూప్ వాళ్ళు ఉంటారమ్మా ఇప్పుడు మీరు చెప్పే రామాయణం క్లాస్‌లో, ఈ జూమ్ మీటింగ్‌లో ఉన్న వాళ్ళంతా?
రామాయణానికి మాత్రం మొదట అన్ని ఏజ్ గ్రూపులు ఉండేవాళ్ళమ్మా, ఇప్పుడు తక్కువ మంది ఉంటున్నారు వేరే.
హ్మ్.
అయితే నేను ఫోర్ థర్టీకి మొదలు పెడితే చిన్నపిల్లలు కొంతమంది ఫోర్ ఫార్టీ ఫైవ్కి చేరతారు. అంటే స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చి పిల్లలు వాళ్ళు మధ్యలో చేరతారు, చేరి నేను నమస్కారం పెట్టి నేను చెయ్యి ఇట్లా అనే దాకా నమస్కారం పెట్టేలాగే కూర్చుంటారు ఇద్దరు.
హుహు. ఓహ్! పిల్లలు గూడా. ఆహా! హ్మ్. ఓకే.
పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది.
హుహుహు.
కొంత ఈ నేను వాట్సాప్ గ్రూప్లో పంపించే వాళ్ళందరూ థర్టీ టు ఫిఫ్టీ ఏజ్ మధ్య వాళ్ళు.
ఓకే.
వాళ్ళు జాబ్స్లో ఉన్నారు, మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ కుదరట్లేదు, తర్వాత అవట్లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ కోసం మాత్రమే ఇది నేను ఆడియో పెడతాను.
ఓకే.
ఆ తర్వాత అయినా వింటారు వాళ్ళు, రాత్రికి వింటారు, రాత్రి ఎప్పుడో విన్నామని చెప్పడమో లేకపోతే నమస్కారం పెట్టడం లాంటివో చేస్తారు కనుక అది it's running అని తెలుస్తుంది. ఇది ఈ మధ్యాహ్నంలో ఈ మధ్యాహ్నమే ఈ పదకొండు నాలుగు మధ్యనే ఏదో రాసుకోవడం, చదువుకోవడం, ఇలాంటి ఎప్పుడన్నా ఇదిగో మీలాంటి వాళ్ళు పిలిస్తే వచ్చి ఇట్లా కాసేపు మాట్లాడడం ఇవన్నీ జరుగుతాయి.
ఓకే.
కానీ four thirty to seven thirty నేను ఎవరికి టైం ఇవ్వనమ్మా. అలాగే పొద్దున ఇవ్వను, పొద్దున five to eight ninety nine percent phone తీయను, సైలెంట్లో పెట్టి పక్కన ఉంటుంది. సెవెన్ వరకు అయితే అస్సలు తీయను, సెవెన్ టు ఎయిట్ అయితే సైలెంట్లో పెట్టి పక్కన ఉంటుంది. కొన్ని ఎమర్జెన్సీ కాల్స్ వచ్చే పాసిబిలిటీ ఉన్న ఉన్నాయే అవి మాత్రమే కనపడితే ఆన్ చేస్తా, లేకపోతే చేయను. ఆఫ్టర్ ఎయిటే నేను ఎవరితోన్నా మాట్లాడితే.
ఓకే. మీతో రెగ్యులర్గా అంటే టచ్లో ఉన్న వాళ్ళకైతే ఈ టైమింగ్స్
చాలా మందికి తెలుసు. నేను ఎయిట్ దాకా ఎయిట్ టెన్ అయ్యే ఎయిట్ ఫైవ్ ఎయిట్ టెన్ ఎప్పటికి వచ్చేస్తాయి నాకు ఫోన్స్ అన్ని.
ఓకే.
పొద్దున
<chuckles> అన్నీ ఒకదాని తర్వాత ఒకటి <chuckles>
యూజువల్ అప్పుడే చేస్తారు. ఈవినింగ్ కూడా, మధ్యాహ్నాలు కూడా పెద్దగా చేయరమ్మా. కారణం ఏంటంటే నేను ఇంట్లో ఉండను, తిరుగుతూ ఉంటాను, కాళ్ళ కింద చక్రాలు ఉన్నాయని తెలుసు కదా, ఇవాళ ఇక్కడికి వచ్చాను అట్లా.
<chuckles> అవును.
అందుకని ఎప్పుడో కానీ చేయరు. ఎమర్జెన్సీ ఉంటే చేస్తే సైలెంట్లో ఉంటుంది, వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్క రెండు టూ రింగ్స్కి నేను తీయకపోతే పెట్టేస్తారు, తర్వాత ఎప్పుడో నెమ్మదిగా కాల్ బ్యాక్ చేస్తారు.
ఓకే.
ఎమర్జెన్సీ అయితే మెసేజ్ పెడతారు.
ఓకే. అయితే చిన్నపిల్లలు కూడా ఉన్నారని అంటే అసలు నిజంగా గ్రేట్ అమ్మా. ఇప్పుడు ఇవాళ రేపు ఎవరు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారమ్మా? చాలా తక్కువ.
ఇద్దరు పిల్లలమ్మా, వాళ్ళ అమ్మతో పాటు వచ్చి కూర్చుంటారు, వాళ్ళ అమ్మ కూర్చుంటుంది. వాళ్ళ అమ్మ కూడా ఈ మధ్యలో నాలుగున్నరకి జాయిన్ అవటల్లా పిల్లలు వచ్చాక వాళ్ళకి ఏదో మంచి ఇది ఇస్తూ ఉంటుంది, ఏదో కాస్త.
పిల్లలతో పాటు జాయిన్
వాళ్ళు ఒక్కోసారి ఫుల్ డ్రెస్ కాకుండా కూడా వచ్చి కూర్చుంటారు ఆ పిల్లలు. వచ్చి నేను ఇలా అనే దాకా వెయిట్ చేస్తాను, దండం పెట్టేదా దండం పెడుతూ కూర్చుని.
చాలా తక్కువ మంది కదమ్మా,
చాలా తక్కువ మంది ఇద్దరు పిల్లలు. ఇంకొక ఆవిడకైతే మనవడు అమ్మమ్మ నమస్కారం అని అంటూనే ఉంటాను నేను అనేదాకా. అందుకని ముందర రాగానే వాడు నమస్కారం తీసుకున్నాకే క్లాస్ మొదలు పెట్టుకుంటాను నేను.
<chuckles> ఓహో. ఆహాహా. అయితే అసలు అంటే ప్రతి ఒక్కరూ ఇట్లాంటి ఒక balanced life time to time follow అవ్వడం అవ్వాలని అనుకుంటారు, కానీ చాలా తక్కువ మంది అమ్మ ఫాలో అయ్యే
అమ్మ. అవ్వ అవ్వాలంటే కూడా కొంచెం ఇబ్బందే ఉంది ఇప్పుడు.
ఇబ్బంది.
ఎందుకంటే నేను ఇంత స్ట్రిక్ట్, ఈ రొటీన్ నాకు ఇంతకు ముందు లేదు కదా.
అవును. ఎప్పటి నుంచి అమ్మ, ఎప్పటి నుంచి మీకు ఈ రొటీన్ అనేది స్టార్ట్ అయ్యింది?
ఇది నాకు ఈ రొటీన్ స్టార్ట్ అయ్యి నాలుగేళ్ళు అయిందంటే నేను స్టార్ట్ అయ్యింది, లోపల కరోనా వచ్చింది. అప్పటి వరకు నాకేంటంటే My routine is dependent on others.
Okay.
మా మా పిల్లల డెలివరీస్ అనుకోండి, నేను నాలుగున్నర క్లాస్లో కూర్చుంటానంటే అప్పటికి ఇంత జూమును గూగులు లేవు, ఇంత పాపులర్గా లేవు కదమ్మా అప్పుడు లేవు.
ఆ! అవ్వదు. హ్మ్. ఓకే. అవును.
అందువల్ల మావంతా డైరెక్ట్ క్లాసులే.
హ్మ్.
సిక్స్ థర్టీకి మాత్రం తప్పనిసరిగా నేను ఏదో ఒక దేవాలయంలో ప్రవచనం చెప్తూ ఉండేదాన్ని, నైంటీ నైన్ పర్సెంట్.
ఓకే.
ఇక మిగిలిన టైం అయితే ఇవి డెలివరీస్ అయినప్పుడు కానీ, బాలింతలను అటెండ్ అయ్యేటప్పుడు కానీ, ఇంట్లో వాళ్ళకు ఒంట్లో బాగుండినప్పుడు కానీ నేను ఈ రొటీన్ ఫాలో అవుతానని వాళ్ళని ఇబ్బంది పెట్టలేను కదమ్మా.
హ్మ్. అవును.
మామూలుగా పదింటికి ఉండే కాలేజ్ ఎగ్జామినేషన్స్ టైంలో ఎయిట్ థర్టీకి మేము అక్కడ రిపోర్ట్, ఎయిట్కే ఉండాలి నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎయిట్ కల్లా కాలేజీలో ఉండాలంటే నేను స్ట్రిక్ట్గా ఇదే చూస్తాను ఇదే చేస్తానంటే కుదరదు కదా.
అవును.
This is all flexible.
హ్మ్. ఓకే.
పైగా ఈ వర్కింగ్, ఇంట్లో పిల్లలు, వాళ్ళు వాళ్ళని అటెండ్ అవ్వాలి, పేషెంట్స్ని అటెండ్ అవ్వాలి అని అన్నప్పుడు ఈ టైం చేస్తాను ఉండదు గనక అందరి పనులు అయ్యాక రాత్రి తొమ్మిదిన్నర పదికి నేను రాసుకోవడం మొదలు పెడితే నేను మ్యాగజైన్స్కి కాలమ్స్, కొన్ని మ్యాగజైన్స్లో నా కాలం ఉన్నాయి, నా కాలమ్స్, వాటికి వారం వారం పంపించుకో, కొన్ని నెలలు కొన్ని వారాలకి పంపించాల్సి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు నా కోసం ఎదురు చూడడం అన్నది it's not my discipline.
హుహు. హ్మ్.
అందుకని ఏ తొమ్మిది గంటలకో పదింటికో రాయడం మొదలు పెడితే అందరూ పడుకున్నాక ఒంటి గంట రెండు మూడు కూడా అవుతుంది.
అవును. ఓకే.
అట్లాంటప్పుడు నాలుగున్నరకి లేవడం అన్నది జరిగే పని కదా, ఐడియల్ నాలుగున్నరకి లేవడం.
<chuckles>
ఆ రోజుల్లో అది నాకు ఆదర్శంగా ఉండేది, ఎప్పటికన్నా నేను నాలుగున్నరకు లేవగలుగుతానా అని.
ఆ! లేవాలి.
కానీ మూ రెండింటికి ఒంటి గంటకి పన్నెండింటికి పడుకుని నాలుగున్నరకు లేవడం అన్నది అవ్వదు అవదు.
ఓకే. కష్టమమ్మా నిజంగా. హ్మ్.
అంచేత నాకు నేనే పర్లేదులే అనుకునేదాన్ని, శభాష్ కదా పర్లేదులే అని నన్ను నేను సముదాయించుకుని ఆరు గంటలకి ప్రేయర్కి మాత్రం ఎట్టి పరిస్థితులు అందుకుంటా.
<chuckles> శభాష్! శభాష్! ఆ! <chuckles> ఆ!
అది పొద్దున సాయంత్రం అది తప్పదు గనక ఆ టైంకి మాత్రం మిగిలిన అది మనసులో ఉందేమో, మిగిలినవన్నీ దానికి సెట్ అయిపోయినాయి.
ఓకే. ఓకే.
అంటే మనకు సంకల్పం ఉంటే మిగిలిన దానంతటా ఆటోమేటిక్గా సెట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హుహుహు.
అది ఒక గమనించండి, ఇది నాకు ప్రధానమని మీరు ఒక విషయం అనుకుంటే మిగిలిన రొటీన్ అంతా దానికి సెట్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
మనం అనుకోం అంతే.
మనకుండాలి ముందా తపన.
గట్టి సంకల్పం ఉండాలి. ఆ ఒక్కటి మాత్రమే ఫాలో అయ్యేదాన్ని, మిగిలినవన్నీ ఫ్లెక్సిబుల్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే I can't I can't neglect my family, my family members, my duty which is giving me daily bread.
హ్మ్. హ్మ్.
I can't neglect. I must do my justice.
హ్మ్. Super అమ్మా! మీరు నిజంగా అన్నీ భలే బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చిండ్రు.
ఏం చేసాము
ఫైనల్‌గా మీకు అనిపించింది మీరు ఫాలో అవుతున్నారు.
ఇప్పుడు నా ఎప్పుడు వీలుంటే అప్పుడు ఫాలో అయ్యేదాన్ని, ఇంత రెగ్యులర్గా కాదు.
అవును.
ఇది లేవాలని ఐడియల్ ఉంది.
హ్మ్. హ్మ్.
కొంతకాలం అమ్మాయి డెలివరీ వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు నైట్స్ పసిపిల్లాన్ని చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అప్పుడు ఫాలో అవుతా.
అవును.
మళ్ళీ ఈ లోపల ఇంకెవరికో ఏవో ఉంటాయి కదా, ఇవి వచ్చినప్పుడు లేదు. ఇప్పుడు ఇంకా నన్ను వదిలేశారు అందరూ, ఎందుకంటే ఇంతకాలం నిన్ను బాగానే బాధ పెట్టాం మేము మా టైం, నువ్వు చక్కని రొటీన్లో ఉన్నావు గనక we don't want to disturb your routine.
హ్మ్. <chuckles> హ్మ్. Okay.
If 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 it anything is there, we don't mind helping you, cooperating with you, but we don't want to disturb.
హ్మ్. నిజంగా మంచి సపోర్ట్ అమ్మా.
ఆ సపోర్ట్ ఉంది నాకు.
ఏం చెప్తారమ్మా అసలు అంటే మాలాంటి వాళ్ళకు మీరు?
అమ్మా ఇందాక ఒక మాట అన్నాను కదా, మీరు ఒకటి ప్రయారిటీ అనుకున్నప్పుడు దాని మీద ఫిక్స్ అయితే మిగిలిన రొటీన్ దాంతో సెట్ అవుతుందమ్మా.
ఆ! ఓకే.
అంచేత మీకు ఏది ప్రయారిటీ అన్నది ఒకటి పెట్టుకోండి. నాకు ఉదయం సాయంత్రం ఆరు గంటలకి ప్రేయర్ ప్రయారిటీ అనుకున్నా అది నైంటీ నైన్ పర్సెంట్ నాకు సాగింది.
హ్మ్.
ఎ లిటిల్ వేరియేషన్ అంతే చెప్పండి.
అవును.
అందువల్ల మిగిలినవన్నీ కూడా నాకు ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చుకున్నా, జాబ్కి సెకండ్ ప్రయారిటీ ఇచ్చాను.
హ్మ్.
బట్ సెకండ్ ప్రయారిటీ ఇచ్చానని చెప్పి నేను ఏనాడు ఒక్క చిన్న తప్పు తక్కువ చేయలే, ఎక్కువే చేశాను.
హ్మ్. ఓకే.
యాజ్ ఎ లెక్చరర్ పాఠాలు చెప్పడంతో పాటుగా incharge of N S S, incharge of cultural activities, incharge of examinations, కొన్ని అయితే కొన్ని సంవత్సరాలు మూడు కలిసి, కొన్ని సంవత్సరాలు రెండేసి చొప్పున ఇవన్నీ చేశాం.
హ్మ్. హ్మ్.
అవి కూడా ఎక్కడా తక్కువేం లేదు.
ఓకే.
పిల్లలు always the management and students are all happy with it and with hundred percent results చేసాం. అక్కడ ఏమీ తక్కువ చేయలేదు.
హ్మ్.
నా ఫ్యామిలీలో కూడా ఎవరు నేను తక్కువ చేశానని ఎవరైనా అనుకోవాలి, కావాలని అనుకుంటే అనుకోవాలి, కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు తక్కువ చేసినట్టు అనుకోలే, including my mother in law అనుకోలేదు.
ఓహ్! హ్మ్. నిజంగా అంటే అట్లా బ్యాలెన్స్ చేసుకోవడం కూడా రావాలమ్మా.
కొంచెం కష్టపడాల్సి వచ్చింది.
హ్మ్.
దానివల్ల ఏంటంటే నేను మిగిలిన పనులు కొన్ని చేసుకోవాలి. నేను జీవితంలో చేయాలనుకున్న పనులు కొన్ని అప్పుడు చేయలేకపోయాను, ఇప్పుడు నేను చేసుకుంటున్నాను అంతే.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే మీరన్నట్టు అప్పుడు చేయలేకపోయినా దాన్ని వదిలేయకుండా నేను చేయగలను అనే ఒక సంకల్పం పెట్టుకొని మనకు పాసిబుల్.
ఉంది. అప్పుడు కూడా పూర్తిగా మానేయలేదమ్మా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పూర్తిగా రాయలేకపోయినా ఏదో కొంచెం రా అప్పుడే చాలా పుస్తకాలు రాశాను. ఒక పది పదిహేను పుస్తకాలు అప్పుడే వచ్చాయి.
హ్మ్.
అంత ఒత్తిడిలోనే I did not stop writing and I did not stop speaking. అప్పటికింత electronic media లేదు, ఓన్లీ ప్రింట్ మీడియా.
హ్మ్.
వాటిల్లో నేను చేయవలసినంత ఏమాత్రం తక్కువ లేకుండానే చేశాను.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, బ్రాహ్మీ ముహూర్తం బ్రాహ్మీ ముహూర్తం అనేది చాలా గొప్పది అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఆ టైంలో లేచి చదువుకుంటే పిల్లలకి బాగా గుర్తుంటుందని, పెద్దవాళ్ళైతే ఆ టైంలో లేచి చదువుకుంటే అనుకున్న పనులు నెరవేరుతూ ఉంటాయని చెప్పేసి, ఆ ముహూర్తం యొక్క గొప్పతనం గురించి వివరించండి అమ్మా.
సృష్టి ప్రారంభం చేసినటువంటి బ్రహ్మ ఆ ప్రారంభించినటువంటిది సృష్టికి ప్రారంభం ఎట్లాగో ఒక రోజుకి ప్రారంభం అయినటువంటి సమయం బ్రాహ్మీ ముహూర్తం.
అది ఎప్పుడు మొదలవుతుంది అంటే సూర్యోదయానికన్నా రెండు గడియల ముందు, ఒక జాము అంటారు, రెండు గడియలు. రెండు గడియలు అంటే రెండు నలభై ఎనిమిది నిమిషాలు అనుకోండి,
హ్మ్.
అంటే గంటన్నర పైగా, గంటన్నర గంట ముప్పావు ఆ మధ్యలో ఆ సమయంలో మొదలవుతుంది.
హ్మ్.
ఆరు గంటలకు సూర్యోదయం అవుతుందంటే బ్రాహ్మీ ముహూర్తం ఒక నాలుగున్నర నాలుగు నాలుగు గంటలకు అవుతుంది.
నాలుగు గంటలకి.
అంటే దానికన్నా ముందున్న సమయం అన్నాం కదా, అందుకని ఆ సమయం ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా బయట ఎలా ఉంటుందో ఒక గడియారం, మనిషి శరీరం కూడా ఒక గడియారం, జీవ గడియారం అంటారు, బయోక్లాక్ అంటారు.
హ్మ్.
ఈ బయోక్లాక్లో ఎప్పుడు ఏ పనులు జరగాలో అప్పుడు జరుగుతూ ఉంటే ఈ బయోక్లాక్ చక్కగా వర్క్ చేస్తూ సమానంగా ఉంటుంది. మనకు అనేక అనారోగ్యాలకి కారణం ఈ బయోక్లాక్లో డిస్టర్బెన్స్. పగటిపూట నిద్రపోవడం, రాత్రిపూట మేలుకోవడం లాంటి వాటి వల్ల బయోక్లాక్ డిస్టర్బ్ అయ్యి ఎప్పుడు ఏం పని చేయాలో తెలియక లోపల మనకు కనపడనటువంటి అవయవాలు ఉన్నాయే, ఆ అవయవాలు పాపం కన్ఫ్యూజ్ అవుతాయి, ఎప్పుడు ఏం చేయాలో తెలియక.
హ్మ్. అంటే ఈ రోజుల్లో చాలామంది రాత్రి పన్నెండు గంటల వరకు మొబైల్ చూసుకుంటూ, పొద్దున్నే తొమ్మిది గంటలకో, పది గంటలకో లేవడం. కొంతమందయితేనేమో కాల్ సెంటర్స్‌లో వర్క్ చేసేవాళ్ళు నైటంతా పనిచేసి పగలం ఆహ్, పగలంతా నిద్రపోవడం. ఇలాంటివి చేయడం వల్ల కూడా లోపలంతా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుందా?
డిస్టర్బెన్స్ ఉంది, డెఫినెట్లీ ఉంది. ఇప్పుడు సంతానోత్పత్తికి తేడా రావడం ఏమిటి?
హ్మ్.
ఇందులో పనిచేసే వాళ్ళకి, కాల్ సెంటర్లో చేసే వాళ్ళకి, ఎంఎన్సీల్లో చేసే వాళ్ళకి సంతానం కలగకపోవడానికి కారణం ఏమిటంటే ఇంతే బయోక్లాక్ డిస్టర్బెన్సే.
హుహు.
ఇట్స్ ఆ సైకిల్స్ అన్నీ ఇద్దరివి కూడా దెబ్బతింటాయి.
హ్మ్.
అందువల్ల సంతానం కలగడంలో ఆలస్యం అవుతుంది. ఇది బాగా డాక్టర్లు చెప్తుంది. ఇదే కాదు, శరీరంలో కూడా ఒక్కొక్క అవయవం ఒక్కొక్క సమయంలో బాగా పనిచేసేటట్టుగా సెట్ చేయబడింది ఒక గొప్ప యంత్రం సమయానుకూలంగా.
హ్మ్.
మరి దాంట్లో తేడా వస్తుంది. ఈ సరైనటువంటిది ఏమిటంటే మూడున్నర నాలుగు గంటలకు నిద్ర లేవడం అన్నది సహజమైనటువంటి లక్షణం.
హ్మ్.
రోజు యొక్క ప్రారంభం అప్పుడు మీరు గమనించినట్టయితే చంటి పిల్లలు ఇంట్లో ఉంటే నాలుగు గంటలకు డెఫినెట్లీ లేస్తారు. పక్షులు అవి కూడా నాలుగున్నర ప్రాంతాలు లేస్తాయి.
హ్మ్.
మనకు కూడా తప్పనిసరిగా ఆ సమయానికి అటు ఇటుగా మెళుకు వస్తుంది. కానీ ఇటు నుంచి అటు తిరిగి ఇటు నుంచి అటు తిరిగి దుప్పటి కప్పుకుంటే తీసి, తీస్తే కప్పుకుని, ఫ్యాన్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఇట్లాంటి పనులు చేసి మళ్ళీ పడుకుని హాయిగా పడుకుంటాం.
<chuckles> హ్మ్. హ్మ్.
అప్పుడు మెళుకు రాకుండా పోదు. అటువంటి సమయంలో మేలుకొనవలసిన సమయంలో గనక మనం మేలుకున్నామంటే మన శరీరము మనసు రెండూ కూడా చక్కగా పనిచేస్తాయి.
శరీరము, మనసు రెండు కూడా.
రెండూ సరిగ్గా పనిచేస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే మనసు చక్కగా పనిచేస్తుందో అప్పుడు మన నిర్ణయాలు బాగుంటాయి, తెలివితేటలు బాగుంటాయి, ఆలోచన విధానం బాగుంటుంది.
హ్మ్. ఆలోచనా శక్తి. హ్మ్.
సరే, శరీరంలో ఆరోగ్యం కూడా ఉంటుంది. మీరు పూర్వకాలంలో వాళ్ళు ఎక్కువ కాలం బతికేవారంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగాలకు వెళ్ళాల్సిన తొందర లేకపోయినా నాలుగున్నర కోడి కూసే సమయానికి పడుకునేవాళ్ళు కాదు ఎవరు.
హ్మ్.
అది
వాళ్ళు పూర్వకాలంలో పొలం పనులు చేసుకున్నా గానీ, ఏది చేసుకున్నా నాకు కూడా గుర్తుందమ్మా. మా తాతగారు వాళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకల్లా లేచి టీ తాగుతూ ఉండేవారనమాట. ఆ! ఇంత పొద్దున్నే లెగుస్తారేంటో అనుకునేదాన్ని. అయిపోయాయి ఆరు గంటలకల్లా ఇంట్లో పనులంతా అయిపో అయిపోయాయి.
అయిపోయాయి.
కానీ ఇప్పుడేంటంటే పెద్దవాళ్ళు గూడా చాలా మందిని చూస్తుంటే వాళ్ళు గూడా లేట్‌గా లేస్తున్న పరిస్థితి.
కారణం ఏమిటంటే లేచి ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక ప్రశ్న ఉంది. ఏం చెయ్యాలి ఏమిటి? బోలెడు పని ఉంటుంది చెయ్యాలనుకుంటే, ఎంతో ఉంది కదా.
హ్మ్.
అప్పుడు అసలు మనకు ఆలోచన చక్కగా పనిచేస్తుంది, రోజంతా మనకు అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
లేకపోతే తడితెక్కిడంటారే గబా గబా హడావుడి హడావుడిగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ సమయానికి గనక లేచినట్టయితే ఏం జరుగుతుంది అంటే మిగిలిందంతా కూడా సమయానుకూలంగా, సమయానికి అనుసరించి, సమయానుసారంగా మన కార్యక్రమాలు నిర్వర్తించుకుని రాత్రి తొమ్మిది, తొమ్మిదిన్నర ప్రాంతాలు పడుకున్నారనుకోండి, అప్పటికి ఐదున్నర ఆరు గంటలు నిద్ర అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యకరమైనటువంటి ప్రౌఢులు పెద్దవాళ్ళు ఆరు గంటలు నిద్ర చాలు, మహా అయితే ఏడు గంటలు, అంతకు మించిపోతే అనారోగ్యం.
హ్మ్. ఏడు గంటల నిద్ర సరిపోతుందా అమ్మా ఎవరికైనా?
మోర్ దాన్ ఇనఫ్. మో ఏడు గంటల కన్నా ఎక్కువ పడుకుంటే అయితే అనారోగ్యం అన్నా అయి ఉండాలి, లేకపోతే అనారోగ్యం రానన్నా వస్తుంది.
హుహు. <chuckles>
అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఐదు నుంచి ఏడు గంటలు శరీర తత్వాన్ని బట్టి యావరేజ్లో ఆరు గంటలు చెప్తారు.
హ్మ్. హుహు.
తొమ్మిదింటికి పడుకుంటే పన్నెండింటికల్లా మూడు గంటలు అవుతాయి, పన్నెండు నుంచి నాలుగుకి ఏడు గంటలు అవుతాయి.
హ్మ్.
హాయిగా ఏడు గంటల నిద్ర, అంతకన్నా ఎక్కువ ఎందుకు మనిషికి?
అవునమ్మా.
నిజానికి చెప్పాలంటే మనిషికి గంటన్నర సరైనటువంటి నిద్ర సరిపోతుంది.
హ్మ్.
ఈ గంటన్నర గాఢ నిద్ర, ఏనుగులు తొక్కినా మెలకు రానంత నిద్ర, హఠాత్తుగా ఎవరన్నా లేపితే నేను ఎక్కడున్నాను, నా పేరేమిటి అని గుర్తురానంత గాఢ నిద్ర గంటన్నర
హుహు.
అంతే. మిగిలిందంతా ఆ నిద్ర కోసం చేసే ప్రయత్నం, ఆ నిద్రలోంచి బయటకు వచ్చి బద్ధకం తీర్చుకుని నిత్యకృత్యంలో పడ్డానికి చేసే ప్రయత్నం.
<chuckles>
వీటిని తగ్గించుకోవచ్చు కానీ అది మాత్రం చాలు.
హ్మ్.
గట్టిగా రెండు గంటన్నర అన పోనీ రెండు గంటలు వేసుకుందాం మన మనలాంటి వాళ్ళకి, అంతకు మించినటువంటిది అవసరం లేదు.
హ్మ్.
అసలైనటువంటి గాఢ నిద్ర అంతే, అంతకు మన్నా పడుకోరు.
హ్మ్.
మనమందరం కూడా మంచం మీద చాలాసేపు దొర్లినా పడుకునేది అంత సమయమే గాఢ నిద్ర ఉండేది. కనుక అది అయిపోయి శరీరము మనసు చక్కగా అలసట తీరి తేలికగా ఉంటాయి.
హ్మ్.
ఆ తేలికగా ఉన్న సమయంలో ఏం చేసినా మనసులో గట్టిగా ముద్రపడుతుంది. మన శరీరం మనసు హాయిగా ఉండడంతో పాటు వాతావరణం కూడా స్వచ్ఛంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి పొల్యూషన్స్ పగలంతా ఉన్నది రాత్రి ఉండవు.
హ్మ్. అవునమ్మా.
పొల్యూషన్స్ అనేక రకాలు. మనం వెహిక్యులర్ పొల్యూషన్ గురించి మీరు మాట్లాడుతున్నామేమో అనుకుంటారు, కాదండి.
హ్మ్.
మనుషుల ఆలోచనలు, భావాలు అనే పొల్యూషన్స్ ఇవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇవేవి ఉన్నా రాత్రి పదకొండింటికో పన్నెండింటికో అందరూ ఊరుకుంటారు కనుక ఆ తర్వాత ఈ భావాల తాలూకు కిక్కిరిసిపోవడం కూడా ఉండదు, హాయిగా ఉంటుంది.
హ్మ్. <giggles>
అటువంటి సమయంలో ఏ పని చేసినా బాగుంటుంది గనక ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవమని, అప్పుడు కాసేపు ఒక్కసారి కళ్ళు మూసుకుని మీకు నచ్చినటువంటి దైవాన్ని రామా అనో కృష్ణ అనో తలుచుకున్నట్టయితే ప్రశాంతంగా మనసులో ముద్ర పడిపోతుంది.
హ్మ్.
అప్పుడు చదువుకున్నదైనా ఉర్రకెక్కుతుంది, ధ్యానం చేసినా ధ్యానం నిలుస్తుంది, ఏ పని చేసినా నిలుస్తుంది.
అవునమ్మా. హ్మ్.
మీరు ఒక్కసారి ప్రపంచంలో అత్యధికమైనటువంటి ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళ యొక్క దినచర్యని మీరు అడిగి చూడండి.
హ్మ్.
వాళ్ళందరూ మూడున్నరకి లేచి, ఈ రోజుల్లో అయితే టీ తాగుతున్నారు, పూర్వం లేదు కప్ కాఫీనో టీనో తాగి మూడున్నర కల్లా మేము మా వర్క్ మొదలు పెడతాము అని చెప్తారు. మీరు అందరి దినచర్యలు గమనించండి.
హ్మ్.
వాళ్ళు మాత్రమే అత్యున్నత స్థాయిలో ఆయా రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు
మూడున్నరకు లేచి వాళ్ళ దినచర్యలు మొదలుపెట్టేసేవారమ్మా?
మొదలు పెట్టేస్తారు.
ఆ!
అంటే అప్పుడు స్నానం చేయమని ఏం చెప్పట్లేదు ఆ టైంకి.
యోగాలు.
యోగా చేసేవాళ్ళు యోగా చేస్తారు, యోగం యో యోగ సాధన అది చేస్తారు, ధ్యానం చేస్తారు, చదువుకుంటారు, రాసుకుంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ టైంలో వాళ్ళకు వచ్చిన మెయిల్స్ చూసుకోవడం, ఆన్సర్స్ చేయడం, అప్పుడు ఎంత క్రిస్టల్ క్లియర్గా మైండ్ ఉంటుందంటే ఇతరుల భావాలు, నెగిటివ్ థాట్స్ ఇట్లాంటివి ఏవి వచ్చి డిస్టర్బ్ చేయవు గనక తన మనస్సులో స్పష్టంగా తనకేమున్నాయో వాటిని గురించి వ్యక్తీకరించడానికి వీలవుతుంది. రాయడానికి, చదవడానికి, సమాధానాలు చెప్పడానికి, ఆలోచన చేయడానికి, పరిష్కారాలు చేయడానికి, సాధన చేయడానికి, ధ్యానం చేయడానికి అన్నింటికీ అనుకూలమైనటువంటి కాలం.
బ్రాహ్మీ ముహూర్తానికి ఇంత పవరుందనమాట.
ఇంత శక్తి ఉంది.